Hi viewers, welcome to Arogya Bharati. నల్ల ద్రాక్షాలలో దాగి ఉన్న ఈ అద్భుతమైన గుణాల గురించి మీకు తెలుసా? సాధారణంగా ప్రతి ఒక్కరూ తెల్ల ద్రాక్షాలని ఎక్కువగా ఇష్టపడతారు. కానీ నల్ల ద్రాక్షాలలో ఉండే విటమిన్ల గురించి తెలుసుకుంటే ఖచ్చితంగా మీరు వీటినే తింటాము అంటారు. నల్ల ద్రాక్షాలు తినటం వల్ల ఆరోగ్య ప్రయోజనాల గురించి ఈ రోజు మనం తెలుసుకుందాం. నల్ల ద్రాక్షాలలో యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉంటాయి. ఫ్రీ రాడికల్స్ నుండి సెల్ డ్యామేజ్ ను రక్షిస్తాయి. ధమనులతో ఫలకం నిర్మాణాన్ని తగ్గించడంతో ప్రభావవంతం. అదేవిధంగా గుండె ఆరోగ్యాన్ని కూడా పెంచుతాయి. నల్ల ద్రాక్షాలలో ఖనిజాలు కూడా పుష్కలంగా ఉంటాయి. తద్వారా ఎముకల సాంద్రతను పెంచటంలో ఇవి సహాయపడతాయి. వీటిని మితంగా తీసుకుంటే ఇన్సులిన్ సెన్సిటివిటీని మెరుగుపరుస్తాయి. అలానే వీటిలో లూటీన్, ఐరన్ వంటి పోషకాలు కూడా ఉంటాయి. తద్వారా వీటిని తినడం ద్వారా అనేక అనారోగ్య సమస్యలు కూడా తగ్గుతాయి. అందువల్ల కనీసం ఈ నల్ల ద్రాక్షలని వారానికి మూడు సార్లైనా తీసుకోవాలి అని డాక్టర్స్ చెబుతున్నారు. అయితే చాలా మంది నల్ల ద్రాక్షలని జ్యూస్గా తాగడానికి ఇష్టపడుతూ ఉంటారు. కానీ బయట తాగే జ్యూసెస్లో పంచదార, ఐస్ లాంటివి వేస్తూ ఉంటారు కాబట్టి, అలాగే మెషిన్లలో దానిని జ్యూస్ లాగా చేస్తారు కాబట్టి వాటిలోని మైక్రో న్యూట్రియంట్స్ తగ్గిపోతాయి. కాబట్టి జ్యూస్గా కాకుండా నల్ల ద్రాక్షలని పండ్లుగా మాత్రమే తినాలని కూడా డాక్టర్స్ సూచిస్తున్నారు.